Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలాగైనా మా చెల్లెల్ని కాపాడండి అని చెప్పేసి ఈ విధంగా ఆరు యమపూరిలో ఉన్న గుప్తాను ఇక యమధర్మరాజును రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఈలోపు నారదుడు వస్తానని తెలుసుకున్న యమధర్మరాజు వెంటనే ఆరును ఎక్కడైనా దాచిపెట్టండి అని ఈ విధంగా అంటుండగా, అది కాదు గురుగారు, గుప్తా ఆ నారదుడు వస్తే ఏకంగా దండోర వేసుకొని ప్రచారం చేస్తాడు, వెంటనే ఈమెను పక్కకి తీసుకెళ్ళుము అని విధంగా అంటుండగా, అది కాదు యమధర్మరాజా, నా చెల్లెల్ని ఎలాగైనా కాపాడండి మీరే అని విధంగా అంటూ ఉంటుంది ఆరు. ఈలోపు వెంటనే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కదా, అప్పుడు వెంటనే ఆ మాంత్రికురాలికి సైగ చేస్తుంది మనోహరి. ఇక రా, నువ్వు లోపలికొస్తే నీ కిచెన్ ప్రతి ఒక్కటి చూపిస్తాను అనే విధంగా ఇక మనోహరి తనని తీసుకెళ్తుంది. ఇప్పుడు నువ్వు ఎలాగైనా సరే ఇక నుంచెలి నువ్వు తనని టార్గెట్ చేసి తనని శాశ్వతంగా ఈ లోకంలో లేకుండా చేయాలి. కానీ ఇప్పటికిప్పుడంటే అనుమానం వస్తుంది. ఎలాగైనా సరే తనని మెల్లిమెల్లిగా ఇక ఈ లోకంలో చేయకుండా చేస్తే సరిపోతుంది అని విధంగా అనుకుంటూ ఉంటుంది. ఆ ఒక పని చెయ్యి, ఇప్పుడు ఎలాగో మార్కెట్కి వెళ్తానని చెప్పేసి వెంటనే ఇక నువ్వు బయలుదేరుతూ ఉండు అని విధంగా అంటుండగా, ఇప్పుడా మార్కెట్కి ఎందుకు అనే విధంగా మాంత్రికురాలు మనోహర్ని అడుగుతుంది. అదే సమయానికి కిచెన్లోకి వస్తూ ఉంటుంది మిస్సమ్మ. వీళ్ళిద్దరి మాటలు చాటుగా వినే ప్రయత్నం చేస్తుండగా, ఏంటి మనోహరి, తనతో ఏదో పరిచయం ఉన్నట్టుగా అలా క్లోజ్గా మాట్లాడుతున్నావు? అబ్బా ఏం లేదు మిస్సమ్మ, నువ్వు పనులు ఎలా చేయాలని చెప్పేసి అంటున్నా అంతే అని చెప్పేసి ఈ విధంగా అక్కడి నుంచి అవాయిడ్ అయిపోతుంది మనోహరి. ఈ మనోహరిని చూస్తుంటే ఏదో అనుమానంలా ఉంది అని చెప్పేసి మిస్సమ్మ అనుకుంటుంది. ఆ నువ్వు వంట చేస్తూ ఉండు, ఈలోపు నేను మార్కెట్కి వెళ్ళి వస్తాను. ఏంటమ్మా నువ్వు ఒక్కదానివి ఇప్పుడు వెళ్తావా? అవును, మార్కెట్కి వెళ్తే ఒక్కదాన్నేమున్నది? లేదమ్మా, అసలే సారు నీ బాధ్యత నాకు అప్పచెప్పాడు కదా, మార్కెట్కి నేను కూడా వస్తాను. నువ్వా? నువ్వెందుకు? ఇంట్లో వంట చేయి పిల్లలు వచ్చేసరికి. లేదమ్మా, వంటేముంది, చకచక ఐదు నిమిషాల్లో చేస్తాను, కాకపోతే ఇప్పుడు మీతో వస్తానమ్మా అనే విధంగా వెంటనే మాంత్రికురాలు ఇక మిస్సమ్మతో కూరగాయల మార్కెట్కి వెళ్తుంది. అదే సమయానికి మనోహరి ఆ మాంత్రికురాలికి సైగ చేస్తుంది. ఏలోపు వెంటనే ఇక కూరగాయల మార్కెట్కి వెళ్తుంది కదా మిస్సమ్మను ఆ మాంత్రికురాలు కూరగాయలు తీసుకొని వస్తుండగా వెంటనే మనోహరి ఫోన్ చేస్తుంది.
ఇక ఎలాగైనా మిస్సమ్మను తిరిగి రాని లోకంలోకి పంపిస్తే తన అక్కతో కలిసి పైన భజన చేస్తూ ఉంటుంది అని చెప్పేసి వెంటనే ఫోన్ చేస్తుండగా అదే సమయానికి మిస్సమ్మ పక్కనుంటుంది కదా, అమ్మ ఒక్క నిమిషం అమ్మా అని చెప్పేసి పక్కకు వస్తుంది. ఏంటి ఫోన్ ఎందుకు చేస్తున్నావు? పక్కన ఆ మిస్సమ్మ ఉంది. చెప్తున్నాను కదా, ఈరోజు ఎలాగైనా తనని చంపేయాలి. నేను ఇక తనకి యాక్సిడెంట్ చేపించడానికి వస్తున్నాను, తనని చంపే ప్రయత్నం. ఏంటి ఇప్పుడా? ఇప్పుడా అంటున్నావేంటి? ఖచ్చితంగా తనని చంపడానికి కదా నిన్ను ఇంట్లో తీసుకొచ్చి పెట్టింది అని విధంగా అని కాల్ కట్ చేస్తుంది. అది కాదమ్మా, నేను చెప్పేది విను అని అంటుండగా నువ్వు ఏం చెప్పినా వినను, వెంటనే వస్తున్నానని చెప్పేసి కారు తీసుకొని ఇక మార్క్స్ పెట్టుకొని కార్ను స్పీడ్న డ్రైవింగ్ చేస్తూ మనోహరి వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు చెంపా ఉన్ను అదే మాంత్రికురాలును మిస్సమ్మ అలా మాట్లాడుకుంటూ వస్తుండగా కంగారుతో ఇక మాంత్రికురాలు కంగారు పడుతూ ఒకవేళ ఈ నేరం నా మీద పడుతుందా ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తుంటుంది. అకస్మాత్తుగా కారు వస్తుండగా మిస్సమ్మ ఒక్కసారిగా ఆ కారు స్పీడును చూసేసరికి ఇక వెంటనే ఆ మాంత్రికురాలు ఆ కారు కింద పడుతుంది. మిస్సమ్మ అటు పక్కన పడుతుంది. ఇక వెంటనే ఆ కారు అక్కడి నుంచి అదే మనోహరి అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్తుంది. ఈలోపు కింద పడ్డా ఇక చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి మిస్సమ్మను అలా వాటర్ కట్టి ఇక ఒక్కసారిగా స్పృహలోకి వస్తుంది. కానీ ఇక్కడ ఆ పని మనిషి అదే ఆ మాంత్రికురాలికి కాలికి చేతికి దెబ్బలు తలుగుతాయి. వెంటనే తనని హాస్పిటల్ తీసుకెళ్తుంది. మిస్సమ్మకు మాత్రం కాస్త స్పృహ తప్పుతుంది. ఈలోపు వెంటనే ఇంటికి రాలేదని చెప్పేసి రాతుర్ మిస్సమ్మకు కాల్ చేస్తాడు. మిస్సమ్మ హాస్పిటల్ ఉన్న విషయం తెలుసుకొని రాతుర్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. మిస్సమ్మ హాస్పిటల్ ఏంటి? ఏం లేదు రాతుర్, ఇక యాక్సిడెంట్ అయింది. ఏంటి యాక్సిడెంటా? మీకా? నాకు కాదు, ఇక కేర్ టేకర్కి. అయ్యో ఎక్కడ, ఏ హాస్పిటల్ అని అంటుండగా అడ్రస్ అడ్రస్ చెప్పేసరికి వెంటనే ఇక ఈ ఇన్ఫర్మేషన్ అమర్ కూడా చేరుతుంది. వెంటనే అమర్ రాత్రి ఇద్దరు కలిసి హాస్పిటల్ దగ్గరకు వస్తారు. ఇక ఆ కేర్ టేకర్కి ట్రీట్మెంట్ జరుగుతుంటుంది. మిస్సమ్మ అలా తలకి దెబ్బ తగులుతుంది కదా, బయట కూర్చుంటుంది. మిస్సమ్మ ఇక ఓకేనా? ఓకే సార్, ఏం కాలేదు కదా? ఏం కాలేదండి. ఇక లోపల బేబీ పర్వాలేదండి. పాపం ఈరోజు కేర్ టేకర్ నన్ను కాపాడాల్సి వచ్చింది, లేకుంటే ఈరోజు నాకేమయ్యేదో. మిస్సమ్మ అలా మాట్లాడకు అని చెప్పేసి వెంటనే హక్ చేసుకుంటాడు మిస్సమ్మను. ఇక వెంటనే అసలు అంత అశ్రద్ధగా ఏమో తెలియదండి, కావాలని యాక్సిడెంట్ చేపినట్టుగా అనిపించింది. కానీ ఈరోజు ఈ కేర్ టేకర్ అమ్మ వల్లనే ఈరోజు నేను ఇలా బ్రతికున్నానని చెప్పేసి అంటుంది. ఈలోపు వెంటనే అమర్కి అనుమానం వస్తూ ఉంటుంది. వెంటనే మిస్సమ్మను కేర్ టేకర్ని ఇంటికి తీసుకుని వస్తారు. ఇక మనోహరి ఏం తెలియనట్టు ఇంట్లో ఉంటుంది. ఏమైంది అమర్? ఇక వీళ్ళు మార్కెట్కి వెళ్ళారు కదా, ఏం జరిగింది అంటుండగా ఎవరో కావాలని యాక్సిడెంట్ చేయించారట, వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, కార్ నెంబర్ కూడా నోటెడ్ ఉండేసరికి ఇక మనోహరి ఒక్కసారి షాక్.